Cosmopolitan Christ Church సంగమా, cosmopolitan Christ church సాయంత్రకాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మేము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థించాలని కోరుకుంటా ఉన్నాను. ఇక ఆరాధన ప్రారంభించుకుంటానికి కానీ చిన్న ప్రార్థన మనం చేసుకుని ఆరాధనలోనికి ప్రవేశిద్దాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, దినమంతట్లో మీ కాపుదల, రక్షణ, భద్రత మా మీద ఉంచి ఈ రాత్రి కాల సమయంలో సంతోషంతో సమాధానంతో మీ ఆలయానికి వచ్చి మిమ్మల్ని ఆరాధించి స్తుతించి ఘనపరిచి బాధ్యత అనుగ్రహించున్నారు. వందనాలు ప్రభువా. ఈ యొక్క రాత్రి కాల సమయంలో ఇక్కడ కూడి చేరిన ప్రతి బిడ్డను, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకునండి. ఆరాధన ఆది నుంచి అంతం వరకు మీ కాపుదల ఉంచవలసిందిగా వినయంతో బ్రతిమిలాడి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇక ఆరాధన ప్రారంభించుకుంటానికి గాను ప్రత్యేకమైన కీర్తన ఒకటి పాడుకుని ఆరాధనను ప్రవేశిద్దాం.
నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా సాంగ్. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను విడిపోబోకయ్యా. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను విడిపోబోకయ్యా. నువ్వు లేక నేను బ్రతుకలేనయ్యా, నీవుంటే నాకు చాలు యేసయ్యా. నువ్వు లేక నేను బ్రతుకలేనయ్యా, నీవుంటే నాకు చాలు యేసయ్యా. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను విడిపోబోకయ్యా. కన్నుల కన్నీళ్ళు గూడు కట్టినా, కన్నవారే కాదని నన్ను నెట్టినా, కన్నుల కన్నీరు గూడు కట్టినా, కన్నవారే కాదని నన్ను నెట్టినా, కారు చీకటులే నన్ను కట్టినా, కఠినాత్ములందరూ నన్ను కొట్టినా, కారు చీకటులే నన్ను కమ్మినా, కఠినాత్ములందరూ నన్ను కొట్టినా, కఠినాత్ములందరూ నన్ను కొట్టినా, నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను వీడి పోబోకయ్యా, నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను వీడి పోబోకయ్యా. చెయ్యని నేరము లంట కట్టినా, చేత కాని వానని చీదరించిన, చెయ్యని నేరము లంట కట్టినా, చేత కాని వానని చీదరించిన, చీకు చింతలే నన్ను చుట్టినా, చెలిమే చితికి నన్ను చేర్చిన, చీకు చింతలు నన్ను చుట్టినా, చెలిమే చితికి నన్ను చేర్చిన, చెలిమే చితికి నన్ను చేర్చిన, నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను వీడి పోబోకయ్యా, నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను వీడి పోబోకయ్యా.
తండ్రి కుమారునికయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఆమేన్. ఇక మాటలు మనం అందరం కలిసి చెప్పుకుందాం. ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
క్రీస్తు మమ్మను కనికరించుము.
క్రీస్తు మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
అపోస్తుల విశ్వాస ప్రమాణం మన యొక్క విశ్వాస ప్రమాణంగా ఒప్పుకుందాం.
భూమి ఆకాశము సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని నమ్ముచున్నాను. ఆయన ఏక కుమారుడు మన ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మ వలన గర్భం ధరింపబడి కన్యైన మరియకు పుట్టి పొంతి పిలాతు క్రింద శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడి అదృశ్య లోకంలోకి దిగినని, చనిపోయిన వాళ్ళ నుండి మూడో దినము లేచి పరలోకమునెక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చున్నాడని సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడి నుండి వచ్చినాడని నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మ నమ్ముచున్నాను.
పరిశుద్ధ క్రైస్తవ సంఘము, పరిశుద్ధుల సహవాసము, పాప క్షమాపణయు, శరీర పునరుద్ధానము, నిత్య జీవమును ఉన్నవని నమ్ముచున్నాను. ఆమేన్. అందరం కూర్చుందామండి. ఇక దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగంగా రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనము. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనం.
పరిశుద్ధుల అవసరముల్లో పాలు పొందుచు శ్రద్ధగా ఆతిథ్యము ఇచ్చుచుండుడి. మిమ్మును హింసించు వారిని దీవించుడి, దీవించుడి గాని శపించవద్దు. సంతోషించు వారితో సంతోషించుడి, ఏడ్చు వారితో ఏడువుడి, ఒకరితోనొకడు మనస్సు కలిగి ఉండుడి. పరిశుద్ధుల అవసరతల్లో పాలు పొందులు పంచుకొనుట. ప్రియమైన సంగమా, ఇక వాక్యము మనం చూసినట్లయితే పరిశుద్ధుల అవసరముల్లో పాలు పొందుచు. పరిశుద్ధుల అవసరంలో పాలు పొందుట అంటే ఏమిటి? మన యొక్క అవసరతలు ఏమై ఉన్నాయి? ప్రపంచ అవసరతలా లేకపోతే మన యొక్క విశ్వాస జీవిత యొక్క అవసరతలా? ఈ విషయంలో దేవుడు మన యొక్క అవసరతలను ఏ విధంగా ఎవరి ద్వారా తీరుస్తూ ఉన్నాడు అని మనం ఆలోచన చేసినట్లయితే, చిన్న ఎగ్జాంపుల్, నేను నా యొక్క చిన్నతనంలో ఓకే నేను ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు జరిగిన సంఘటన నేను మీతో చెప్పాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఇంటర్మీడియట్లో నాకు అల్సర్ ఆపరేషన్ జరిగినప్పుడు, ఆపరేషన్ నేను చేపించుకుని ఇంటికి వచ్చినప్పుడు మా నాన్నగారి సంఘమైన పురుషోత్తపల్లి సంఘంలో ఉన్న సంఘస్థులందరూ నాకు తెలిసి ఇంచుమించు వంద మంది ఒక్కసారిగా మా యొక్క గృహానికి రావడం, నన్ను పరామర్శించడం, చాలాసేపు మా యొక్క గృహములో కింద కూర్చుని మా యొక్క బాధలో వారు పాలు పొందులు పొందుకొని మమ్మల్ని ఎంతగానో వారు పరామర్శించి ఉండడం నేను చూసి నేను ఆలోచన చేసుకున్నాను. అంత ఒక ముందు వరకు మరి మా నాన్నగారు ఎందుకు ఈ సేవ చేస్తున్నారు, దేనికోసం చేస్తున్నారు, ఎందుకు ఎప్పుడు చూసినా చర్చికి వెళ్తూ ఉంటారు, చర్చి యాక్టివిటీస్లో పాల్గొంటూ ఉంటారు, దానివల్ల ఉపయోగం ఏంటి, కుటుంబానికి ఉపయోగం ఏంటి, అతనికి ఉపయోగం ఏంటి అని అనుకున్న నేను ఒకసారిగా నేను అనారోగ్యము పాలైనప్పుడు సంఘస్థులు అందరూ కూడా వచ్చి నన్ను చూడాలని, నన్ను ప్రేమతో మాట్లాడి నా యొక్క కుటుంబానికి సానుభూతి, నా యొక్క కుటుంబానికి మేమున్నాము అనే ఆ యొక్క సంఘీభావాన్ని తెలపడం చూసి, ఇదే కదా దేవుని యొక్క ప్రేమ. పరిశుద్ధుల అవసరతల్లో పాలు పొందులు పొందుకోవడం, దేవుని సేవలో ఉన్న మా యొక్క నాన్నగారికి నా ద్వారా వచ్చిన ఇబ్బందిని బట్టి ఆ యొక్క సంఘస్థులందరూ వచ్చి సంఘీభావంగా నిలబడడం. ఎందుకు చెప్తున్నానంటే, ఇక దినాల్లో మనం చూస్తూ ఉన్నాం ఎంతోమంది అనారోగ్యము అస్వస్థలో ఉండి ఆ యొక్క అస్వస్థత నుంచి కోలుకోలేకపోతున్నారు. ఎందుకంటే వారిని పలకరించే వారు ఎవరు లేరు. చాలామంది బెడ్ మీద నుంచి లేవలేని స్థితిలో ఉంటారు.
అనారోగ్యంతో ఉంటారు. తోటి రక్త సంబంధికులే, లేకపోతే తోడబుట్టిన అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు కానీ, లేకపోతే వారి యొక్క బిడ్డలు కూడా ఆ యొక్క బెడ్ దగ్గరికి వెళ్ళి ఎలా ఉన్నావు ఏంటి అని అడగని పరిస్థితుల్లో వారు ఆ యొక్క బెడ్ మీద ఆ యొక్క మరి మనోవేదనతో, ఆ యొక్క అనారోగ్యం కన్నా ఆ యొక్క మెంటల్ వరీస్తో వాళ్ళు చనిపోవడం మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన సంగమా, ఇక మాట పరిశుద్ధుల అవసరతల్లో పాలు పొందురు పొందుకొనుట. మన యొక్క జీవితాల్లో దేవుడు మనకి ఏమిచ్చాడంటే ఐశ్వర్యాలు, లేకపోతే డబ్బు, లేకపోతే పేరు ప్రఖ్యాతులు ఇది కాదు. మనకి ఏదన్నా చిన్న ఇబ్బంది వచ్చినప్పుడు మన దగ్గరికి అందరూ వచ్చి మనం పరామర్శించడం, ఏమున్నాం మీకు అని ఆ యొక్క మాట, నీ ఎంత డబ్బున్నా సరే నీ దగ్గరికి ఎవరు రారు. ఎన్నో కోట్లు ఉన్నవారు ఆ యొక్క గృహాల్లో ఎక్కడో మూల మారుమూల రూముల్లో పడి ఎప్పుడు చనిపోయారో తెలియని పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని సంగమా, ఇక దినాన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క ప్రేమ అంటే దేవుడు నిన్ను ఆశీర్వదించి ఐశ్వర్యవంతుడిగా చేయడమే కాదు, దేవుడు నిన్ను అభివృద్ధిపరిచి నీకు పేరు ప్రఖ్యాతులు ఇవ్వడమే కాదు, నీ యొక్క అవసరత అంటే నీ యొక్క ఇబ్బందిలో నీకు తోడుగా అనేక మందిని నీకు సహవాసులుగా చేస్తాడు. అటువంటి జీవితము, నీకు ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు పది మంది రాగలిగే ఆ యొక్క జీవితం నువ్వు జీవించాలని వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇక చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును గాక. ఆమేన్. అందరూ లేచి నిలబడినట్లయితే ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో ఈ ఆరాధన మనం ముగించుకుందాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, రాత్రి కాల సమయంలో ఈ సన్నిధానికి వచ్చి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే బాధ్యత, ధన్యత, అవకాశం మీరు మాకు అనుగ్రహించినారు. వందనాలు. ఈ దినమంతట్లో మా యొక్క ప్రయాణాల్లో, కదలిక నడవకలో మీరు ఇచ్చిన రక్షణ బట్టి వందనాలు ప్రభా. ఈ రాత్రి కాల సమయం ప్రత్యేకమైన దీవులతో ఖుషిని, ప్రిన్స్ని, దాత్రిని, నన్ను, కుటుంబాన్ని, వ్యాపారాన్ని కాస్మోపాలిటన్ క్రైస్ట్ సంఘ సభ్యులు నిండారులుగా ఆశీర్వదించిన ప్రభు వందనాలు. కాస్మోపాలిటన్ క్రైస్ట్ సంఘ సభ్యులైన శాలాన్ గారు, లెక్చరర్ రాజు గారు, చేవెళ్ల సుధాకర్ సార్ గారు, ప్రవీణ్ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించిన అనారోగ్యం అస్వస్థలను సుధాకర్ గారిని, రింకుని, వారి అమ్మగారిని, అలాగే జిమ్ యొక్క నాన్నగారిని జ్ఞాపకం చేసుకుని బలపరచండి, విశ్వాసాల ముందుకు నడిపించండి. అలాగే ప్రభువా నాయన, వీధి పరిచారకులైన డానియల్ స్టీఫెన్ కోని గారు, జిమ్ త్రోటన్ గారు, డానియల్ ఫెర్గ్సన్ గారు, డాన్ మార్టిన్ గారు, వారి భర్త గారు స్వరూప్ గారు, అనీష్ రాయ్ గారు, సాధన శ్రేష్ఠ గారిని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. ఏజెన్సీ పరిచారకులైన స్టీఫెన్ రాక్ గారు అక్క గారిని జ్ఞాపకం చేసుకున్న పరిచయం బలపరచండి. వారికి నేను ఇవ్వాల్సిన కృతజ్ఞత కానుక ఇవ్వగలిగే స్థితిని నాకు అనుగ్రహించండి. అలాగే ప్రభువా నాయనా, ఈ స్థలంలో కట్టబడిన యొక్క గృహము కాస్మోపాలిటన్ క్రైస్ట్ church సంఘము ఆఫీసును శాశ్వతంగా ప్రతిష్ఠింపచేయండి. ఇరుగు పొరుగు వారితో సమాధానం ఉంచండి. ఎటువంటి సైతాను శక్తులు, దుష్ట శక్తులు, అంధకార శక్తులు, మతోన్మాద శక్తులు, లేబర్ శక్తులు, పొలిటికల్ శక్తులు, పోలీస్ శక్తులు, డిపార్ట్మెంట్ శక్తులు, G S T, sales tax, drugs, narcotics, G H M C వారి వల్ల ఎటువంటి ప్రమాదానికి లోను కాకుండా కాచి కాపాడండి. ప్రబంధనాలు వందార ఫార్మ్స్ విషయంలో ప్రత్యేకమైన ప్రార్థన చేయించినాం. దాని యొక్క సరిహద్దుల్లో మీ రక్షణ ఉంచండి. మీ యొక్క పరిశుద్ధ దేవదూతలను కంచి కావలి ఉంచండి ప్రభా. అక్కడ ట్రాన్స్ఫార్మర్ కనెక్షన్ విషయంలో ఆ యొక్క ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారితో మీరు మాట్లాడి అతి త్వరలో ఆ యొక్క ట్రాన్స్ఫార్మర్ పెట్టులాగా మీకు సహాయం దయచేయండి. అక్కడ సంప్ కన్స్ట్రక్షన్ విషయంలో, బోరు విషయంలో, గృహ నిర్మాణం విషయంలో, ప్రతి విధమైన పని విషయంలో, అక్కడ తీసుకొచ్చే ప్రతి విధమైన పశువుని నేను తీసుకొచ్చే ప్రతి ఒక్క పశువు కూడా మాకు ప్రభునైనా మంచి జరిగించేలాగా మీకు సహాయం తెచ్చండి ప్రభు. వందనాలు. అలాగే ప్రభు, అమ్మగారు, నాన్నగారు, బుజ్జములు, చిన్ని కుటుంబాలు, మిన్నిని, ఆచిని, మెరడని, సింఫరిని, డానిని, జిమ్ని, దాత్రి యొక్క అమ్మగారు, నాన్నగారు, తమ్ముడు కుటుంబాలు నిండాలుగా ఆశ్రయించవలసింది. రాత్రి కాల సమయం పడకలు వెళ్చుండగా దొంగలు, సైతాన్ శక్తులు, విషయంతులు దూరపరచండి. రేపటి దినాన త్వరితగతిలో లేచి మీరిచ్చే నూతన దినాన్ని, మీరిచ్చే నూతన అవకాశాలను అందిపుచ్చుకుంటూ ముందుకు కొనసాగలిగే భాగ్యాన్ని అనుగ్రహించవలసింది వినయముతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాం తండ్రి,
ఆమేన్.
పరలోకమందున మా
తండ్రి, నీ నామం పరిశుద్ధపరచును గాక, నీ రాజ్యము తప్పించుము, రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే తండ్రి. ఆమేన్.
తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడయండి కాచి కాపాడును గాక. ఆమేన్.
ఆశీర్వాదములు మా మీద వర్షింపచేయుమేశా, ఆశతో నమ్మియున్నాము నీ సత్య వాగ్దత్తము ఈ మహి మీద కృమ్మరించుము దేవా, క్రమరనిదు ప్రేమ వర్షంబు కృమ్మరించుము దేవా. ఆమేన్.
అందరికీ వందనాలండి. God bless you. ఈ ఆరాధన ఇంతటితో ముగించబడింది. God bless you. God bless you abundantly.